హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే please subscribe P M B Telugu channel. ఇంకా ఈరోజు అయితే ఇంకా అహోబిలం అయితే బయలుదేరుతున్నాము. ఇంకా మార్నింగ్ త్రీకి అయితే లేచేసాం, ఫోర్కి అయితే అంతా రెడీ అయిపోయాం అనమాట. అంటే ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా అంతా బయలుదేరేసాము. అది దేవుడి, మనం అనుకుంటే జరగదు, దేవుడి అనుగ్రహం ఉంటేనే జరుగుతుంది. నిజంగానే ఫస్ట్ టైం అహోబిలం అయితే వెళ్తున్నాము. ఆల్రెడీ ముందు రోజే బయలుదేరేసామన్నమాట ఊరికి వెళ్దామని చెప్పి. అంతా సర్దేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకా అందరము అహోబిలం వెళ్ళాలని ఇంకా ఫ్రెండ్స్ అందరం, అంటే ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరు మొత్తం ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ మొత్తం ఫిఫ్టీన్ మెంబర్స్ ఇంకా అందరం అయితే బయలుదేరేసాము. మాది అన్నమయ్య డిస్టిక్ గాలివీడు అనమాట. ఇంకా మా ఊరు నుంచి అయితే వన్ సిక్స్టీ నైన్ కిలోమీటర్స్ వస్తుంది. అంటే రాయచోటి, రాయచోటి నుంచి కడప, మైదుకూరి, దువ్వూరు, చాగలమర్రి, ఆళ్ళగడ్డ, ఇంకా ఆళ్ళగడ్డ నుంచి ట్వంటీ టూ కిలోమీటర్స్ కదా అహోబిలము. ఇంకా ఎంత మంచి పుణ్యక్షేత్రం అంటే నవనరసింహస్వామి స్వరూపాన్ని దాల్చి వెలసి ఉన్న పుణ్యక్షేత్రమే ఈ అహోబిలము. ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. భక్త ప్రహ్లాద మూవీలో మనం చూస్తాం కదా, హిరణ్యకశిపరాజు ఏ విష్ణుమూర్తిని ఎవరు ఆరాధిస్తారో వాళ్ళందరినీ చంపేస్తూ ఉంటారు. ఆ విధంగా చంపేస్తూ ఉన్నప్పుడు హిరణ్యకశిపరాజుకి సంతానంగా భక్త ప్రహ్లాదుడు జన్మిస్తాడు. తన కుమారుణ్ణి మార్చడానికి ఎన్నో విధాలుగా ప్రయత్నించినా కూడా నేను హరిభక్తి మానను అని తండ్రికి చెప్తాడు. కానీ ఇంకా హరిభక్తి మానని మానను అని ఇంకా చంపేద్దామని చెప్పి ఎన్నో రకాలుగా చంపడానికి ట్రై చేస్తాడు. ఆ సినిమాలో నిజంగా చాలా నా ఫేవరెట్ మూవీ అనమాట. చిన్నప్పుడు చాలా ఇష్టంగా చూసేదాన్ని. అప్పుడు గ్రాఫిక్స్ ఉంటాయి అవన్నీ తెలియదు. అలా ఎంత భక్తి దేవుడి మీద ప్రతి ఒక్కటి భక్తితో చేయడం వల్లే కదా, భక్తిగా ఉంటే ఆ దేవుడే కాపాడతాడు అన్న ఫీలింగ్స్ అన్నమాట. అప్పుడు ఎన్ని రకాలుగా చంపేస్తాడు కదా, పైనుంచి ఎత్తైన ప్రదేశం నుంచి కిందకి వేస్తాడు. అయినా నారాయణని తలుచుకోవడం వల్ల మళ్ళీ బ్రతికేస్తాడు. ఇంకా అలాగని సముద్రంలో వేస్తాడు, అగ్నిలో వేస్తాడు. ఇంకా ఆఖరికి తన తల్లి చేతే విషం పెట్టి కూడా చంపేస్తాడు. అయినా కూడా భక్త ప్రహ్లాదుడు చనిపోడు తన హరిభక్తి వల్లనే. అప్పుడు హిరణ్యకశిపుడు ఎక్కడున్నాడు నీ నారాయణుడు అని అప్పుడు కోపంతో తనను సంహరించాలని అడిగితే ఇక్కడే స్తంభంలో ఉన్నారని చెప్తారు కదా, ఆ స్తంభం నుంచి ఉగ్ర రూపంలో ఉగ్రరూపం దాల్చి వచ్చి చంపేస్తారు కదా. ఆ పుణ్యక్షేత్రమే ఈ అహోబిలము. ఈ అహోబిలం అని ఎందుకు పేరు వచ్చిందంటే అందుకే ఆ ఉగ్ర రూపంలో ఆ హిరణ్యకశిపరాజుని చంపడం వలన అహో బలవంతుడా, అహో శౌర్యుడా అహో బాహుబలవంతుడా అని చెప్పడం వలన అహోబలం అహో బలం అని వచ్చింది. ఇంకా అహోబిలం అహోబిలంగా అనేది పేరైతే వచ్చిందనమాట. ఇంకా ఎయిట్ ఓ క్లాక్ అయితే వచ్చేసాము కరెక్ట్గా. ఇంకా ఇంకా అక్కడే టిఫిన్ చేసేసుకొని ఇంకా అందరం అయితే ఎగువ బిహ ఇంకా అందరము టిఫిన్ చేసేసుకొని ఎగువ అహోబిలానికి అయితే బయలుదేరాము. ఫస్ట్ ఎగువ అహోబిలం వెళ్ళిన తర్వాత తర్వాత దిగువ అహోబిలంకి వెళ్దాంలని, ఎందుకంటే మళ్ళీ దర్శనానికి మూసేస్తారేమో, లేట్ అయిపోతుందేమో అని ఇంకా అందరం అయితే బయలుదేరేస్తాము. ఎగువ అహోబిలంకి అయితే వచ్చేస్తాము. ఇదే ఎంత ప్రకృతి ఒడిలో దట్టమైన అడవుల్లో ఎంత మంచిగా ఉందో. అంటే స్టెప్స్ ఏమి ఎక్కువగా లేవు పైకి ఎగువ అహోబిలం వెళ్ళేకి, ఒక ఫిఫ్టీ ఏమో ఉంటాయన్నమాట. చాలా మంచిగా దర్శనం అయితే అయింది. అంటే ఇక్కడ వరకేను, ఇంకా పైన లోపలైతే కెమెరా అలో లేదు, పైన మొత్తం చూసాను అనమాట. అదే నవ నరసింహస్వామి స్వరూపం వెలిసారు కదా, ఆ నవ నరసింహస్వామి అవతారాలన్నీ మనం స్టార్టింగ్ స్టెప్స్ ఎక్కుతూనే ఇంకా సైడ్లో మొత్తం అంతా మ్యాప్ అంతా ఉంటుంది. ఏ విధంగా ఎటు వెళ్ళాలి, ఏది తర్వాత ఫస్ట్ జ్వాల నరసింహస్వామి అవతారం కదా, ఫస్ట్ జ్వాల నరసింహస్వామి అవతారం ఇక్కడేను ఎగువ అహోబిలంలో. తర్వాత అహోబల నరసింహస్వామి అవతారం, మాలోల నరసింహ అవతారం, కారుణ్య నరసింహుడు, పావన నరసింహుడు, యోగ నరసింహుడు, ఛత్రపట నరసింహస్వామి, భార్గవ నరసింహస్వామి, లాస్ట్ది వరాహ నరసింహస్వామి. ఈ నవ రూప అవతారాలన్నీ, నవనరసింహ అవతారాలన్నీ ఈ పుణ్యక్షేత్రంలోనే ఈ జరిగిందనమాట. ఇంకా అంటే అంత పైకి వెళ్ళే వాళ్ళకు డోలీల సౌకర్యం అయితే ఉన్నది. ఇదేను మ్యాప్ అంతా చాలా క్లియర్గా ఒకటి తర్వాత ఒకటి క్లియర్గా రాశారు. అంటే చాలా కష్టమైన ప్రయాణమేను. అంటే అన్నిటినీ దర్శించుకుంటే చాలా మంచిది కూడా. ఇంకైతే పైకైతే వచ్చేసాము. ఇంకా అక్కడ కళ్యాణం జరుగుతోంది అని కూడా, కళ్యాణం స్టార్ట్ అవుతుందని కూడా చెప్పారు. ఇదేను చూసా చూస్తున్నారు కదా ఉగ్ర నరసింహ అవతారంలో ఏ విధంగా హిరణ్యకశిపరాజును చంపేశారో. అయితే స్టార్ట్ అయితే అయిపోయాము. ఇంకా అక్కడే ఇక్కడే టెంకాయ కట్టేసుకొని లోపలికి వెళ్ళండి అన్నారు. ఇంకా అలా టెంకాయ కొట్టేసుకొని ఇంకా తీసుకొని వెళ్తుంటే ఇంకా అక్కడ కోతులు ఉన్నాయి కదా, ఇంకా నాకు ఎవరైతే పట్టేసుకుని అదే వీడియో తీస్తూ ఉన్నాను, అందుకే షేక్ అయిపోయింది అనమాట. ఇంకా లాగేసుకున్నాయి, ఎవరి చేతిలో ఉండలేదు, అందరి చేతిలో లాగేసుకున్నాయి. ఇంకా ఇక్కడైతే వాటర్ అయితే ఎంత స్వచ్ఛంగా ఎంత నీట్గా చాలా బాగున్నాయి, చల్లగా ఉన్నాయి. ఆ కొండల్లో నుంచి స్వచ్ఛమైన నీరు ఎప్పుడు వస్తూ ఉంటాయంట.
ఇంకా అందరం అయితే కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. మనం నిజంగా చదవడం, చూడడము, ఎవరైనా చెప్పడం వేరు, కానీ స్వయంగా మనమే గుడికి వెళ్ళి ఆ దర్శనం చేసుకుంటే నిజంగానే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నిజంగానే నేను ఫస్ట్ టైం చూడడం వల్ల హ్యాపీగా అనిపించింది. ఇంకా అందరం అయితే దర్శనం చేసుకున్నాము. ఇంకా లోపలికైతే కెమెరా లేదు, కొంచెం వరకు మాత్రమే. ఇంకా ఆ రోజు మంగళవారము, అంత ఎక్కువేం లేరు, అంటే చాలామంది వచ్చారు. కానీ ఇంకా చాలా ఉన్నాయి కదా. ఇంకా అక్కడికైతే కొండపైకి అయితే చాలామంది, కొందరు నడక ద్వారా వెళ్తున్నారు, కొందరు అయితే ఇంకా డోలీల సహాయంతో అయితే వెళ్తున్నారనమాట. ఇంకా ఇక్కడ వరకు అయితే కెమెరాలో ఉంది, ఇంకా లోపలికైతే లేదు. ఆ గుహ లోపల స్వామి ఎంత నిజంగానే చూస్తే అది చూస్తేనే అంత హ్యాపీనెస్ అనిపిస్తుంది, అన్ చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అక్కడి వరకు అయితే కెమెరా అలో లేదని చెప్పారు. ఇంకా అందరము అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత కూర్చున్న తర్వాత ఇంకొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. మేమే ఫిఫ్టీన్ మెంబర్స్. ఇంకా ఫొటోస్ తీసుకున్న తర్వాత అయితే ఇంకా ఎగువ అహోబిలంలో అయిపోయింది. ఇంకా దిగువ అహోబిలం దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా దిగువ అహోబిలంలో కూడా ఒక ఎయిట్ కిలోమీటర్స్ ఏమో ఉంటుంది. శాంతమూర్తి నరసింహస్వామి అంటారు. ఇక్కడికి వచ్చి శాంతమూర్తిగా మారిపోయాడు అంటారు. చాలా పెద్దది గుడి. అమృతవల్లి అమ్మవారు కూడా ఉంటుంది. ఇంకా అదేవిధంగా వెంకటేశ్వర స్వామి కళ్యాణ సన్నిధి అని కూడా ఉంటుంది అన్నమాట. చాలా మంచిగా చాలా అనిపించింది ఇక్కడ. చాలా ఇంకా లోపల కూడా కెమెరా అలో లేదు. ఇంకా మేము వెళ్ళినప్పుడైతే హోమం జరుగుతుంది. చాలా మంచిగా అయితే దర్శించుకున్నాము. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా అందరం అయితే లోపల దర్శనం చేసుకొని ఇంకా వెళ్తున్నాం అనమాట. ఇదంతా బ్యాక్ సైడ్, ఇంక ఇటు సైడు ఆమె బావి కూడా ఉందన్నమాట. ఇదేను మొత్తం స్తంభాలు, ఆ స్తంభాల మీద చెక్కిన శిల్పాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇంకా హోమం అయితే జరుగుతుంది. చాలా మంచిగా అయితే దర్శించుకున్నాము. ఇంకా దర్శనం తర్వాత అయితే యాగంటికి అయితే వెళ్ళాము. నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను.